బై గాడ్స్ గ్రేస్ కానీ బై గవర్నమెంట్ కానీ మా
ఇక్కడ ఎట్లా జరుగుతుందంటే సుమారు 8 నెలల నుంచి సుమారు ఒక 60 కేసులు చేసామండి. అందులో 15 వాల్వ్ రిప్లేస్మెంట్ సర్జరీస్ చేసామండి. అందులో 4 అయోర్టిక్ వాల్వ్ రిప్లేస్మెంట్ సర్జరీస్, మిగతా ఈ mitral with complex tricuspid ring annuloplasties కూడా చేసామండి. యూజువల్గా ఈ వాల్వ్ కేసులు అనేవి రిపీటెడ్గా సోర్ త్రోటు, రొమాటిక్ ఫీవర్ వల్ల, ఆ కవాటాలు దెబ్బతింటం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి అండి. బయట ఈ ప్యాకేజెస్ తక్కువ ఉండటం వల్ల వాల్వ్ రిప్లేస్మెంట్లు అనేవి ప్రైవేట్ హాస్పిటల్స్లో తరచుగా జరగట్లేదండి. అవి ఎక్కువగా గవర్నమెంట్ హాస్పిటల్లోనే ఇక్కడే మేము 100% సక్సెస్ రేట్తో చేస్తున్నామండి. ఆ వాల్స్ కూడా సారు ఎప్పటికప్పుడు స్పందించి ఏ వాల్వ్ కావాలన్నా సరే, అంటే దాంట్లో ప్రైస్లో వేరియేషన్ ఉంటుందండి. మీకు ఏ కంఫర్ట్ ఉంటే ఏ వాల్వ్ అయినా సరే ఎంతకైనా సరే పేషెంట్ యొక్క మంచితనానికి సారు పెద్దపీట వేసి మమ్మల్ని వెనకాల ఉండి మమ్మల్ని నడిపిస్తా ఏ వాల్వ్గా అంటే ఏ వాల్వ్ అంటే సెయింట్ జూడ్స్ అంటే సెయింట్ జూడ్స్ యూఎస్ఏ ఇంపోర్టెడ్, మెరిల్ అయితే మెరిల్, లేకపోతే టీటీకే చిత్ర ఇండియా మేడ్, మీ ఏ కంఫర్ట్ అయితే అది మీరు తెచ్చుకోండి, నేను దగ్గర ఉంటాను, మీ ఇష్టం అని చెప్పేసి మాకు వదిలేశారండి. దానివల్ల వాల్వ్ కేసులు కానీ, నెక్స్ట్ కాంప్లెక్స్ హార్ట్ డిజీజెస్ కానీ, బైపాస్ సర్జరీస్ అండి. మెయిన్లీ మేమేం చేస్తామంటే అండి, బీటింగ్ హార్ట్ సిఏబీ చేస్తాం. 99% మా టీం మెంబర్సు హరికృష్ణమూర్తి గారు ప్రొఫెసర్ కానీ, ప్రమోద గారు, డాక్టర్ ప్రమోద గారు, డాక్టర్ యోగి గారు, అందరం కూడా బీటింగ్ హార్ట్ అండి. మా ఎనస్థీషియా సపోర్ట్ మా పోలయ్య గారు, డాక్టర్ గారు, తర్వాత రామరాజు గారు, ఎమీమా గారు, స్వర్ణలత గారు, వీళ్ళందరి సపోర్ట్తో open heart surgeries, beating heart CABGs అండి. అంటే ఆ పంపు వాడకుండా పేషెంట్ని బీటింగ్ చేసేటప్పుడే మేము ఆపరేషన్ చేస్తాం. దీనివల్ల ఏంటంటే రీనల్ కాంప్లికేషన్స్ తక్కువ ఉంటాయండి, నీడ్ ఫర్ బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్స్ కూడా తక్కువ ఉంటాయండి, డ్రగ్స్ కూడా తక్కువ వాడేసి పేషెంట్ని త్వరితగతంగా 5 రోజుల్లో డిశ్చార్జ్ పెడతానికి ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా మేమైతే అహర్నిశలు పాటుపడుతున్నామండి. దీనికి ఫస్ట్ నుంచి ఇనిషియేట్ చేసి ఈ డిపార్ట్మెంట్ని ఫస్ట్ మా చేతిలో పెట్టిన గోఖలే సార్కి, డాక్టర్ పద్మశ్రీ గోఖలే గారికి, నెక్స్ట్ మాకు ఎనస్థీషియాలో మెలకువలు ఎప్పటికెప్పుడు రీసెర్చ్ అడ్వాన్సెస్ ఎనస్థీషియా డిపార్ట్మెంట్లో డాక్టర్ సుధాకర్ గారికి, వీళ్ళందరికీ కూడా చాలా నేను కృతజ్ఞతలు చెబుతున్నామండి. ఈ డిపార్ట్మెంట్ని ఇలానే ముందుకు తీసుకెళ్తారని, మాకు తోడ్పాటు అందిస్తారని. ఐసీయూ నర్సింగ్, ముఖ్యంగా మా ఐసీయూ నర్సింగ్ స్టాఫ్ అండి, గుంటూరులో కూడా అందరికన్నా కూడా 4-5 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఎక్కువ అండి. మేము గుండె చూడకముందే వాళ్ళు గుండె చూశారండి. ఐసీయూ స్టాఫ్ అనే వాళ్ళు చాలా వాళ్ళందరూ చాలా మాకన్నా ముందుగానే ఏ ప్రాబ్లం వచ్చినా సరే వెంటనే త్వరితగతిన చాలా ఎక్స్పీరియన్స్డ్ స్టాఫ్ ఉన్నారండి మాకు. అది
ఇవాళ గవర్నమెంట్ హాస్పిటల్లో అర్ధశతకం దాదాపు 50 కేసులు బైపాస్ ఆపరేషన్స్, దాటి 60 కేసుల దాకా చేసి ఈ గత 8 నెలల్లో ఒక అద్భుతాన్ని సృష్టించిన మన కార్డియోథొరాసిక్ సర్జరీ టీమ్ అందరికి కూడా ముందుగా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
60 కేసెస్.
దాదాపు 60 కేసులు 8 నెలల్లో చేయటం అంటే నెలకి దాదాపు 9 నుంచి 10 కేసులు జరిగినాయి. అంతకుముందు నేను రాకముందు హాస్పిటల్లో వాతావరణం, సిటిఎస్ వార్డు అస్తవ్యస్తంగా ఉండి కుక్కలు చింపిన విస్తరలాగా ఉంది. ఎవరికి వాళ్ళు ఎవరి దారి వాళ్ళదిలాగా ఉన్న క్రమంలో ఆ రోజున్న స్పెషల్ చీఫ్ సెక్రటరీ కృష్ణబాబు గారు నా మీద చాలా బాధ్యతగా ఉంచి, కిరణ్ గారు మీరు గవర్నమెంట్ హాస్పిటల్లో సిటిఎస్ వార్డులో రెగ్యులర్గా కార్డియోథొరాసిక్ ఆపరేషన్లు చేయించండి అని నాకు చెప్పడం జరిగింది. నేను వచ్చి చూసినప్పుడు ప్రతి వార్డులో కూడా ఇక్కడ కార్డియోథొరాసిక్ వార్డులో కుళ్ళిపోయిన కాళ్ళు అన్ని మంచాల్లో ఉన్నాయి. సో అవి కూడా they need some treatment, అది మనం కాదనలేం. బట్ కార్డియోథొరాసిక్ వార్డ్ అంటే గుండె ఆపరేషన్లు జరగాల్సిన అవసరం ఉంది. అంతకుముందు కూడా ఇక్కడ గుండె మార్పిడి జరిగిన అద్భుతమైన ఆపరేషన్ జరిగిన సంఘటనలు కూడా ఉన్నాయి. అది కూడా గౌరవ పద్మశ్రీ అవార్డు గ్రహీత గోపాలకృష్ణ గోఖలే గారి ఆధ్వర్యంలో 3 ట్రాన్స్ప్లాంట్లు కూడా ఇక్కడ జరిగినాయి. ఆయన కూడా వస్తానన్నా కూడా ఆయన రానియకుండా చేసిన సంఘటనలు అప్పట్లో గవర్నమెంట్ దృష్టికి వచ్చి గవర్నమెంట్ కూడా చాలా సీరియస్గా స్పందించి అలాంటి డాక్టర్లను ఇక్కడ ఉండటానికి వీల్లేదని చెప్పేసి ఒక డాక్టర్ని ఇక్కడి నుంచి మార్చడం కూడా జరిగింది. ఈ క్రమంలో మనం గవర్నమెంట్ హాస్పిటల్లో ఇప్పటికీ దాదాపు 60 కేసులు గత 8 నెలల్లో చేసినందుకు ముందుగా ఈ టీంలో ఉన్న హెచ్ఓడిగా ఉన్న గోపీకృష్ణ గారు, హరికృష్ణ గారు, కుప్పుస్వామి గారు, సో వీళ్ళందరూ కూడా నిబద్ధతగా పనిచేసి ఒక టీమ్ స్పిరిట్తో గోపాలకృష్ణ గారి ఆధ్వర్యంలో ఇవాళ జరిగినాయి. ఇవాళ ఇక్కడ జరిగే ప్రతి ఒక్క ఆపరేషన్ కూడా గోపాలకృష్ణ గారి ఆదేశాల మేరకే జరుగుతూ ఉంది. కొన్నిసార్లు ఆయన వస్తున్నారు, ఆయన టీము రమణ గారు కానీ సుధాకర్ కానీ హైదరాబాద్ నుంచి వచ్చి కొన్ని కేసులు చేయటం కూడా జరిగింది. సో సక్సెస్ రేట్ చూసుకుంటే దాదాపు 60 కేసుల్లో ఒక్క కేసు కూడా డెత్ కాకుండా దాదాపు 100% సక్సెస్ రేటుగా ఇవాళ హాస్పిటల్లో వైద్యం జరిగిందంటే గుండె ఆపరేషన్ బయట సిఏబీజీ కూడా ఇవాళ మనకిచ్చే ఆరోగ్యశ్రీ ఇవాళ ఎన్టీఆర్ వైద్య సేవలో చేస్తూ ఉన్నారు. దానిలో కూడా సరిపోక చాలామంది ప్రైవేట్ హాస్పిటల్లో ఎక్స్ట్రా డబ్బులు కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. ఎంత ఇస్తున్నారండి ప్యాకేజీ?
1.2 సార్.
సో ప్యాకేజీ వచ్చేసేసి ఎన్టీఆర్ వైద్య సేవలో ప్యాకేజీ 1.2 వస్తే బయట దాదాపు 3.5 నుంచి 4 లక్షలు వసూలు చేస్తూ ఉన్నారు రొటీన్ బైపాస్ ఆపరేషన్లకు. అదే వాల్వ్ రీప్లేస్మెంట్కి అయితే దాదాపు 6 నుంచి 10 లక్షలు కూడా వసూలు చేస్తున్న క్రమంలో మా దగ్గర దాదాపు 20-30 కేసులు వాల్వ్ రీప్లేస్మెంట్లు జరగడం కూడా అద్భుతంగా నేను తీసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఇదంతా కూడా ఒక టీమ్ స్పిరిట్తో గోపాలకృష్ణ గారి ఆధ్వర్యంలో ఇవాళ కార్డియోథొరాసిక్ డిపార్ట్మెంట్లో దాదాపు 60కి పైగా ఆపరేషన్లు చేసి వాళ్ళ పేషెంట్లు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళని కూడా మీ ముందు చూపిస్తూ ఉంటాం. అలానే వీళ్ళకి ఎంత డబ్బులు కావాల్సిన అవసరం ఉందంటే డిస్పోజబుల్స్ కానీ వాళ్ళు కొనాలన్నా దాదాపు వాళ్ళు కొనాలంటే 60 నుంచి 70 వేలు ఖర్చు అవుతుంది. వీళ్ళందరికీ యాంటీబయాటిక్స్ కానీ డిస్పోజబుల్స్ దాదాపు 20 నుంచి 30 వేల డబ్బులు పెట్టాల్సిన అవసరం ఉంది. సో బయట నుంచి వదిలేసిన కేసులు బయట హాస్పిటల్లో జరగట్లేదని ఇక్కడికి వచ్చి ఇక్కడ చేయించుకోవటం కూడా అద్భుతంగా నేను తీసుకుంటా ఉన్నాం. ఇవాళ గవర్నమెంట్ ఇచ్చిన ఆదేశాలకు అనుగుణంగా ఇవాళ కృష్ణబాబు గారు, ఎంటీ కృష్ణబాబు గారు నా భుజాలపై పెట్టిన బాధ్యతని మా టీం అయితే మాత్రం వాళ్ళ భుజానికి ఎత్తుకొని చేసినందుకు ముందుగా మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అలానే మొన్న మీటింగ్లో, రివ్యూ మీటింగ్లో కూడా పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా చెప్తూ ఉన్నారు, మరిన్ని ఆపరేషన్లు చేయాలండి, ప్రతిరోజు చేయాలి, ఏది కావాలంటే అది మేము ఇస్తామని చెప్పినందుకు మేము కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అలానే మాకు కావాల్సింది మెర్క్ అనేది ఒకటైతే మాత్రం ఈ ట్రస్ట్ నుంచి రావాల్సిన అవసరం ఉంది. ఎన్టీఆర్ వైద్య సేవలో ఉన్న మెర్క్, ఏపీ మెర్క్ అంటారండి దాన్ని, అది ఒక 40% డబ్బులు మనకి రిటర్న్ వెళ్ళిపోతున్నాయి. ఆ 40% డబ్బులు కూడా మనకు వస్తే బాగుంటుందని మేము అనుకుంటా ఉన్నాం. మేము ఆల్రెడీ గవర్నమెంట్ కూడా తెలియజేస్తాం.